అందరికీ నమస్కారం. నేను మీ Mohan. Welcome back to our channel Sowjanya Mohan. ఈ వీడియో చూస్తున్నారు కదా, పిల్లలు, యువత ఎంత ప్రమాదకరంగా గాలిపటాలు ఎగిరేస్తున్నారు. నేను ప్రతిరోజు వాకింగ్ బయటికి వెళ్తాను. బట్ ఈరోజు కొంచెం నాకు టైం లేక డాబా పైకి వెళ్ళాను, అపార్ట్మెంట్ పైకి. పైన వాకింగ్ చేస్తుంటే చూశాను, చుట్టూ కూడా పిల్లలందరూ apartments కు ముందు బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ ఇదంతా కూడా చూస్తే ఎంత ప్రమాదకరంగా వాళ్ళు అపార్ట్మెంట్ పైన మనకు ఒక సింగిల్ రూమ్ కానీ స్టెప్స్కి కానీ ఒక రూమ్ ఉంటుంది, లిఫ్ట్కి కానీ. ఆ లిఫ్ట్ పైన మనకు వాటర్ ట్యాంక్స్ ఉంటాయి. ఆ వాటర్ ట్యాంక్ పైన నిలబడి గాలిపటాలు ఎగిరేస్తున్నారు వీళ్ళందరూ కూడా. చూస్తున్నారు కదా మొత్తం ఇదంతా, ఎక్కడ చూసినా కూడా పిల్లలే ఉన్నారు. వీళ్ళకు మరి నిజంగా ప్రొటెక్షన్ ఉందో లేదో తెలియదు, కానీ వీళ్ళ గాలిపటాలు ఎగిరేస్తూ అటు ఇటు కాలు జారిందంటే వాళ్ళు ఎక్కడ ఉంటారో పాపం వాళ్ళకే తెలియదు ఇక. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనకు పిల్లలే మృత్యువాత పడుతున్నారు తెలిసి తెలియక, స్పీడ్ బ్రేకర్స్ అని చెప్పేసి. నిన్న కూడా ఒక ఇన్సిడెంట్ చూశాను నేను, కొండపోచమ్మ సాగర్లో సెల్ఫీ తీసుకుంటూ పాపం 6 మందో 5 మందో చనిపోయారు పిల్లలు, మృత్యువాత పడ్డారు. సో ఈరోజు ఎక్కడ చూసినా సరే ఈ మృత్యు అన్నది ఎక్కువైపోతూ ఉంది. మరి ఈ పిల్లలకి parents చెప్పారో లేదో, ఇలా ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, ఎటువంటి safety వాల్స్ కూడా లేవు వాళ్ళు నిలబడ్డ దగ్గర. కనీసం మనం ఒక పండగ జరుపుకుంటున్నామంటే కొంచెం safety గా, కొంచెం హెల్తీగా జరుపుకోవాలి. కానీ పతంగులు ఎగిరేయడం వల్ల వీళ్ళు కొంచెం హ్యాపీగానే ఉంటారు పిల్లలు. కానీ అవి వచ్చేసి డాబా పైన వాలుతున్నాయి. కొంచెం వాకింగ్ చేసే వాళ్ళకి కానీ, కొంచెం రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కానీ కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. ఆ దారం తెగిన తర్వాత వీళ్ళు ఎంతసేపు చూసారో దారం మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది తప్పించి వాళ్ళు ఎక్కడ నిలబడ్డారు ఏంది, ఒక స్టెప్ అది ముందుకెళ్తుందని చెప్పేసి అటు ఇటు తిరిగితే ఏమన్నా ఉందా? ప్రాణాలకు ఎవరు గ్యారంటీ? ఈరోజు ప్రతి ఇయర్ కూడా మనం చూస్తూనే ఉన్నాం న్యూస్ల్లో, పేపర్లో, పతంగులు ఎగిరేస్తూ కాలు జారి కింద పడిపోయారు, ఇట్లాగా ఇంజ్యూర్ అయిందని చెప్పేసి ఇట్లా న్యూస్ వస్తానే ఉన్నాయి. కానీ వీళ్ళు ఎంత చెప్పినా సరే ఈ పిల్లలు మాత్రం మారటం లేదు. వీళ్ళతో పాటుగా parents పైన ఉంటున్నారంటే ఎవ్వరూ ఉండట్లేదు. చూస్తున్నారు ఎంత ఆ పైన వాటర్ ట్యాంక్ పైన మనకు గోడ అనేది ఎటువంటి పిట్ట గోడ అనేది ఉండదు. ఇంకా అలాంటి టైంలో వీళ్ళు అటు ఇటు చూసుకోకుండా ముందుకు అడిగేశారంటే పరిస్థితి ఏంటి? అక్కడ ఎవరు లేకపోతే ఇంకా ఎట్లా ఉంటుంది పరిస్థితి అసలు? సో తల్లిదండ్రులైనా సరే ఒకసారి ఆలోచన చేయండి. పిల్లలను అపార్ట్మెంట్ పైకి కానీ డాబా పైకి కానీ పంపించేటప్పుడు మీరు కూడా వెళ్ళండి, వాళ్ళు పతంగులు ఎగిరేసుకుంటున్నారంటే. అంతే తప్పించి వాళ్ళని ఒంటరిగా వదిలేస్తే వాళ్ళు అసలు నిజంగా పతంగులు ఎగిరేస్తున్నారా? ఒకవేళ జారి కింద పడితే ఎవరండి రెస్పాన్సిబిలిటీ? అసలు ఈ మధ్యకాలంలో మృత్యు మృగంధం చేస్తున్నట్లుగా ఉంది. తిరుపతి ఇన్సిడెంట్ చూసాం మనం నిన్ననే. పిల్లల పాపం ఈ సెల్ఫీలు తీసుకుంటూ కింద పడి నీళ్ళలో పడి చనిపోయారని చెప్పేసి ఒకటి.
ఈ సెల్ఫీలు గోల ఎక్కువైపోయి ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది రీల్స్ కోసము పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి పాపం మృత్యువాత పడుతున్నారు. సో తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచన చేయండి. పిల్లలకు ఫోన్లు ఇచ్చేటప్పుడు కానీ, ఈ పతంగులు ఎగిరేసేటప్పుడు కానీ, బైకులు ఇచ్చేటప్పుడు కానీ, రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ safety రూల్స్ పాటించకపోతే మనకే కదా ప్రాబ్లం. రేపు పొద్దున పిల్లలకి ఏదైనా జరిగితే. ఈరోజు భారతదేశంలో యువత పిల్లలు కొంచెం తక్కువగా ఉన్నారని చెప్పేసి అసలే మనకు న్యూస్ కూడా ఉంది. సో ఒక్కసారి ఆలోచన చేయండి మీరందరూ కూడా. పిల్లల్ని అలా ఒంటరిగా వదిలేయొద్దు. youth ఏంటంటే అది ఆ పైన ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు డెక్స్ పెట్టుకొని, అంటే సాంగ్స్ పెట్టుకొని పతంగులు ఎగిరేస్తే ఎంజాయ్ చేస్తున్నారు అంత పైన కూడా. సో వాళ్ళు మరి కొంచెం ఏదైనా ప్రాబ్లం వచ్చినా అక్కడ, లేదంటే వాళ్ళలో వాళ్ళకి ఏదైనా గొడవ జరిగినా ఒకరికొకరు తోసుకున్నారంటే వాళ్ళు కింద పడతారు పోయి. ఎందుకంటే మ్యాక్సిమం అపార్ట్మెంట్లు అన్నీ కూడా 5 ఫ్లోర్స్, 6 ఫ్లోర్స్, మనకు 10 ఫ్లోర్స్ ఉంటాయి hyderabad లో. సో అక్కడి నుంచి పడ్డారంటే పిల్లల పరిస్థితి ఏంటండి? ఒకసారి ఆలోచించండి. పిల్లలను పైకి పంపించేటప్పుడు డాబా పైకి కానీ, ఇట్లా పతంగులు ఎగిరేయడానికి కానీ, పతంగులు ఎగిరేయచ్చు తప్పులేదు, కానీ అది ఒక safety గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, పండగ జరుపుకోవాలి మనం. సో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గమనిస్తారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you.